మహానంది మండలం బుక్కాపురం సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆటోను కారు ఢీకొట్టడంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. మహానంది మండలం బుక్కాపురం గ్రామ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆటోను వెనుక వైపు నుంచి కారు ఢీకొట్టడంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. మహానంది మండలం ఎం తిమ్మాపురం ప్రభుత్వ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయునీలు రాఘవేంద్రమ్మ, ఉమామహేశ్వరమ్మలు పుట్టిపల్లికి చెందిన జయరాముడులు బాలస్వామికి చెందిన ఆటోలో నంద్యాలకు వస్తుండగా ప్రమాదం జరిగింది. మహానంది నుంచి నంద్యాలకు వెళ్లే కారు అతివేగంగా ముందు భాగాన వెళ్తున్న ఆటోను ఢీకొట్టడంతో ఆటో బోల్తా పడింది. దీంతో ఆటోలో ప్రయాణిస్తున్న వారికి తీవ్ర గాయాలయ్యాయి. కార్ డ్రైవర్ వాహనాన్ని ఆపకుండా వేగవంతంగా వెళ్లడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందజేశారు. కారును బొల్లవరం సమీపంలో పట్టుకున్నట్లు సమాచారం. తీవ్ర గాయాలైన నలుగురిని వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మేము ఆహ్, తిమ్మాపురం నుండి వస్తున్నాం సార్. ఆటోలో స్లోగా వస్తున్నాం. బుక్కాపురం దగ్గరికి వస్తూనే కారు ఫాస్ట్‌గా వచ్చేసి ఆటోను గుద్దేసి ఆపకుండా వెళ్ళిపోయినారు. ఆ ఆటో టూ టైమ్స్ పల్టీ కొట్టింది. నలుగురికి బాగా తగిలినాయి సార్. ఇద్దరికి చిన్న దెబ్బలు, ఇద్దరు బాగున్నారు. మేమిద్దరం మేడంకి, నాకి, ఆటో అతనికి, ఆటో పక్కన కూర్చున్నాడు వాళ్ళ బంధువే అవుతాడు, రిలేటివ్సే. అతనికి బాగా హార్ట్‌కు తగిలింది ఆటో అతనికి బాగా. అతనికి నడుములకు బాగా తగిలింది.
ఓకే.
ఆ! ఆయన ఆటో అతనికి బాగా హార్ట్ తగిలింది సార్. హార్ట్ నొప్పి పెయిన్ ఎక్కువ ఉన్నది. తిమ్మాపురం నుంచి నంద్యాలకు వస్తున్నాం.
ఏ పని మీద వెళ్ళారు తిమ్మాపురంకు?
మేము స్కూల్ టీచర్స్. స్కూల్ అయిపోయిన తర్వాత వస్తున్నాం.
Government teachers madam.
ఆ! గవర్నమెంట్ స్కూల్ అయిపోయిన తర్వాత వస్తున్నాం.
వెనక్కి వచ్చి తగిలినారు సార్. ఆ సైడ్ కారు వచ్చినది, నడవ జొరబడి వెనక్కి వచ్చి కొట్టినారు సార్.
ఏమేమి గుద్దుకున్నాయి?
కా- కారు సార్, Car auto
కారు, ఆటోనా? ఎంతమందికి దెబ్బలు తగిలినాయి?
ఏం సార్?
మొత్తం ఎంతమందికి దెబ్బలు తగిలినాయి?
మొత్తం నలుగురం సార్.
ఆటోలో ఆటోలో ప్రయాణించేవాళ్ళు
ఆరు మంది విన్నాము, ఇద్దరికి ఏం కాలేదు. ఓ ఆయన, నేను, ఇద్దరు మేడం వాళ్ళు సార్.
ఇద్దరు ఆటో.
డ్రైవర్ పోతుంటే నేనే పోతుంటే మేడం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.